మీరు ఒక వస్తువుని కానీ ఒక వ్యక్తిని కానీ చూశారనుకోండి. చూసిన తర్వాత మీలో ఈర్ష కానీ బాధ కానీ కామవాంఛ కానీ పుట్టింది. అప్పుడు మీరు ఎలా ఆలోచిస్తారు? నాలో ఈ ఈర్ష కానీ ఆ బాధ కానీ ఆ కామవాంఛ కానీ కలగడానికి కారణము ఆ వస్తువేనని ఆ వ్యక్తియేనని అంటారు, అవునా కాదా? ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక యువకుడు అలా రోడ్డుపై నడుస్తూ వెళ్తుంటే ఒక అందమైన యువతి కనిపించింది. ఆ అందమైన యువతిని చూసి ఆ యువకుడిలో కామవాంఛ కలిగింది. అయితే యువకుడు ఏమనుకుంటున్నాడు అంటే, ఆ అందమైన యువతి వలనే నాలో కామవాంఛ కలిగింది అని అనుకుంటున్నాడు. ఇది నిజమేనా? నిజంగా కానీ ఆ యువతిలోనే కామవాంఛ ఉంటే ఆ యువతిని ఒక చిన్న పిల్లవాడు చూసినా ఒక వృద్ధుడు చూసినా వారిలో కూడా అలాంటి కామవాంఛ కలగాలి. మరి అలా కలుగుతుందా? దీని అర్థము ఆ యువతిలో కామవాంఛ లేదు, ఆమెకు చూసిన ఆ యువకుడిలో ఆ కామవాంఛ ఉంది, అవునా కదా? ఆమె కేవలం ఒక దర్పణము లాంటిది మాత్రమే. దర్పణము చూస్తే మన ప్రతిబింబము మనకు ఎలా కనిపిస్తుందో అలానే ఆ యువకుడిలో ఉన్న కామవాంఛ ఆ యువతిలో ప్రతిబింబిస్తుంది. ఆ యువకుడి యొక్క మనస్థితి ఆ యువతిలో కనిపిస్తుంది. అంటే ఆ యువతి ఒక దర్పణమే కదా. సపోజ్ మీరు ఒక వస్తువును చూసి అది కావాలని ఆశపడ్డారు. ఆ వస్తువు కేవలం ఒక దర్పణము మాత్రమే. మీలో ఉన్న ఆశ ఆ వస్తువులో ప్రతిబింబిస్తుంది, అవునా కదా? ఆ వస్తువు మీకోసం మీకు తెలియజేస్తుంది, మీలో ఉన్న గుణాలను ఎత్తి చూపిస్తుంది. ఈ మొత్తం ప్రపంచం కూడా ఒక దర్పణం లాంటిది. ఈ ప్రపంచము మీ గురించి మీకు ఇన్ఫర్మేషన్ అంతా అందిస్తుంది, మీ క్వాలిటీస్ను మీకు తెలియచేస్తుంది. మీలో కోపం ఉందని, మీలో ఈర్ష ఉందని, మీలో బాధ ఉందని, మీలో frustration ఉందని, మీలో కామవాంఛ ఉందని తెలియచేస్తుంది, అవునా కదా? మనము అనవసరంగా ఇతరులను నిందిస్తుంటాం, కానీ ఇతరులకు మనము ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే ఇతరుల వల్లనే మన యొక్క క్వాలిటీ మనకి తెలుస్తుంది, అవునా కదా? ఈ విషయం పైన ఒక్కసారి ఆలోచించండి. Thank you. This is your life coach Lingaraj Guruji. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. అలానే ఈ ఛానల్ను కానీ మీరు కానీ సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారని కోరుతున్నాను.